kusumahara kusumahara kusumahara. ఉపదేశామృతంలోని నామమహాత్మ్యము శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. kusumahara. కరుణామయుడైన నిత్యానందుడు క్షణములో మన అభీష్టములు పొందగలిగే నామస్మరణ మార్గమును మనకు వెల్లడి చేశాడు. తనకేదైనా కావాలని ఎవడైనా అనుకుంటే కరుణామయుడైన శ్రీకృష్ణుడు దానిని దయచేస్తాడు. ఇందు విషయమై ఏమీ సందేహం లేదు. మనుష్యుడు శ్రీకృష్ణోన్ముఖుడుగా ఉన్నంతకాలము తన ఐహిక సుఖములను బాగు చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఒక్కమారు శ్రీకృష్ణనామమును ఉచ్చరిస్తే అతగానికి వాటిపై మమకారము క్రమముగా సడిలిపోతుంది. అప్పుడు సమస్తమును వదిలివేసి మనశ్శాంతిని కోరుకుంటాడు. శ్రీకృష్ణుని మహత్తులలో ఇది ఒకటి. అసలు వజ్రమేదో తెలియనంతకాలము మామూలు గాజుముక్కే వజ్రమనుకుని అమూల్యమనుకుని అట్టి వాటి కోసమే ప్రయత్నం చేస్తాడు. కానీ నిజమైన వజ్రమెట్టుతో తెలుసుకున్నప్పుడు గాజు ముక్కలు నేరడం వదులుకుంటాడు. అదే విధముగా శ్రీకృష్ణుని దగ్గరికి తీసుకుపోయే మార్గమును అనుసరించి పోనన్నాళ్ళు మానవుడు ఐహిక వస్తువులతోటి లాభములతోటి తంటాలు పడుతూ ఉంటాడు. అవి పొందడానికి అనేకమైన ఉపాయములు ఆలోచిస్తూ తన్ను తాను వంచించుకుంటాడు. శ్రీకృష్ణుడు చాలా దయగలవాడు. క్షుద్ర వస్తువులతో సంతోషించడము మానవుని స్వభావము. కానీ కరుణామయుడైన హరి అన్ని జన్మములందు అజ్ఞానములో అతనిని ఉండనీయడు. ఐహిక సౌఖ్యములలో ఇమిడి ఉన్న విషమును అతనికి ఒక మారు చవి చూపిస్తాడు. దాని దుష్ప్రభావం వల్ల అతడు నిశ్చేష్టుడై స్మృతి తప్పి ఉన్నప్పుడు అతని హృదయంలోనికి స్వాదుగా ఉండే హరినామామృతమును, హరిప్రేమను చొప్పించి సరి అయిన మార్గమునకు ఆకర్షించి విషమునకు విరుగుడు కల్పిస్తాడు. ఇప్పుడు ఆలోచించుకో, శ్రీకృష్ణుడు ఎంత కరుణామయుడో. మనస వాచ కర్మణ సమస్తమును మరిచిపోయి కరుణామయుని నామము స్మరిస్తూ నీవు పూర్తిగా అతని వాడవు కమ్మని నేను ప్రార్థిస్తున్నాను. అప్పుడు నీవు పరమానందంలో ఓలలాడుతావు. శ్రీహరి నామస్మరణ చేస్తూ ఉన్న కాలంలో హృదయమునకు అమితమైన బలము కలుగుతుంది. అన్ని రకముల భయములు దూరముగా తొలగిపోతవి. విచారము అణుమాత్రము గోచరము కాదు. జీవితమంతా సౌఖ్యప్రదమవుతుంది. ఇటువంటి గొప్ప లాభములు ఉంటూ ఉండగా కష్టములకు విచారమునకు కారణమైన ఐహిక విషయములకై జీవితములు గడుపువారు నిస్సందేహముగా తప్పు త్రోవలో పడుతున్నారు.
శ్రీహరి నామామృతమును తాగేవారు కౌపీనదారులైన దిగంబరులైన ఒక్క మోస్తరుగానే ఉంటారన్నమాట నిజము. కానీ దిగంబరులు పిచ్చి వాళ్ళ వలె కనపడేవారు అయినట్టి ఋషులను గొప్ప గొప్ప రాజులు మహారాజులు పూజిస్తారు. ఇప్పుడు చెప్పండి, మనుష్యుని గొప్పతనమునకు కారణమేది? కాబట్టి నేను చెప్పేదేమంటే, వినమ్రభావంతో ఎప్పుడు శ్రీకృష్ణ నామస్మరణ చేస్తూ ఉండండి. అప్పుడు కష్టములన్నీ నిన్ను వదిలిపోయినవని, నీ హృదయమంతా ఉన్మత్తానందము నిండినదని నీవు తెలుసుకుంటావు. శ్రీకృష్ణనామము కన్నా బలమైన మత్తు పదార్థము ఇంకొకటి లేదు. త్రాగిన వారికే సారాయి మత్తు కలగచేస్తుంది. కానీ శ్రీకృష్ణ ప్రేమలో గాఢముగా మగ్నులైన వారు విశ్వమంతా ఆనందంతో ఉన్మత్తమయ్యేటట్లు చేయగలరు. ఇప్పుడు చూడు, ఇంతకన్నా ఉత్సాహకరమైన వస్తువు ఇంకొకటి ఉన్నదా? శ్రీకృష్ణ నామస్మరణ మరువకు. స్మరణ చేసేవారి హృదయములకే కాకుండా ఇతరుల హృదయములకు కూడా అది శాంతినిస్తుంది. నీవు నామస్మరణ చేయి, ఇతరులతో చెయ్యమని చెప్పు. ఈ ప్రపంచంలో ప్రతివాడు రాజయ్యేది, మహారాజయ్యేది, పూటకు గతిలేని భిక్షుకుడయ్యేది, ప్రతివాడు ఎడతెగకుండా దుఃఖిస్తూనే ఉన్నాడు. శ్రీకృష్ణ పాదపద్మములను ఆశ్రయించిన వారు మాత్రము దావానలము మధ్యమున స్వాదు జలధార చూస్తున్నారు. పరీక్షాస్థలమగు ఇక్కడ భయపడిన వాడంటూ ఒక్కడూ లేడు. ఎవ్వడూ సౌఖ్యముగా తన జీవితమంతా గడుపుకోలేడు. ఇది మాయాలీల అని చెప్తున్నాడు మన హరప్రభు. ఈ నామమహాత్మ్యము శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. kusumahara, kusumahara, kusumahara.